Hi, hello, welcome to Swaha Vlogs YouTube channel. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి పూజా విధానం, అలాగే పన్నెండు గంటలకే ఎందుకు పూజ చేయాలి, ఇలాంటి ఎన్నెన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటారు. ఎందుకంటే ఇదే రోజున పునర్వసు నక్షత్రము కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తరువాత అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఇదే రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఆ రోజు ఏప్రిల్ పదిహేడున చేసే పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తరువాత అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తుడు అయ్యింది శ్రీరామనవమి రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఆ రోజునే జరిగిందని పండితులు కూడా చెబుతున్నారు. అందుకే దేశవ్యాప్తంగా చైత్రమాసము శుద్ధ నవమి రోజున శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. శ్రీరాముడి జీవితం అంతా సమస్యలతోనే సాగుతుంది. అయితే జీవితంలో ఎదురైన సమస్యలను ధర్మ మార్గంలోనే అధిగమిస్తూ జీవితంలో ఎలా ముందుకు నడవాలో ఆయన వేసిన అడుగులను చూస్తే స్పష్టమవుతుంది. అదే రామాయణము. శ్రీరామనవమి రోజు కుటుంబ సభ్యులందరూ ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేయాలి. శుభ్రమైన లేదా కొత్త వస్త్రాలు ధరించాలి. ఉదయము ఆరు గంటలకే నిద్రలేచి తలంటు స్నానం ఆచరించాలి. అనంతరము పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో పాటు గుమ్మాలకు పసుపు కుంకుమలతో పాటు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను వెయ్యాలి. ఇంటి ముందు గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. దేవుడి పటాలను పసుపు కుంకుమలతో అలంకరించి పూజకు సిద్ధం చేయాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుని చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేత శ్రీరామచంద్రమూర్తి పటాన్ని లేదా సీతారాముల విగ్రహాలను పూజా మందిరంలో ఉంచి శ్రీరామ అష్టోత్తర పూజ చెయ్యాలి. ఇంటి దగ్గరలోని రామాలయము సందర్శించుకుంటే మంచిది. పన్నెండు గంటలకే ఎందుకు పూజ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రము, కర్కాటక లగ్నము, అభిజిత్ ముహూర్తం అంటే మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. అందుకే మధ్యాహ్న సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాము.
శ్రీరామ అష్టోత్తరము, శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామాష్టకము, శ్రీరామ సహస్రము లాంటి స్తోత్రాలతో ఆ రఘురాముడిని స్తుతించాలి. అనంతరము శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణము చేయడం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. పానకము, వడపప్పు తయారు చేసి భగవంతుడి ముందు ఉంచాలి. అలాగే నీటిలో బెల్లం, పానీయాలు, యాలకులు కలిపి పానకం తయారు చేస్తారు. నానబెట్టిన పెసరపప్పుతో వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ప్రసాదంగా స్వీకరించాలి. శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించిన లేక చూసిన సర్వశుభాలు కలుగుతాయి. పానకం, వడపప్పు ఎందుకు పెడతారు ఇప్పుడు తెలుసుకుందాము. భగవంతుడికి నివేదించే ప్రసాదాలు అన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టే నిర్ణయించినవే. శరదృతువు, వసంత ఋతువు యముడి కోరల్లాంటివే అని దేవి భాగవతం చెబుతోంది. పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు వసంత ఋతువులో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులకు ఉపశమనాన్ని ప్రసాదిస్తూ ఔషధంలా పనిచేస్తుంది. అంతేకాకుండా పానకము శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అలాగే పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తిని అభివృద్ధి పరుస్తుంది. దేహకాంతి, జ్ఞానానికి ప్రతీక పెసరపప్పునే వడపప్పుగా అంటారు. ఇది మండుతున్న ఎండలలో వడదెబ్బ కొట్టకుండా వేడి నుండి కాపాడుతుంది. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది కాబట్టి బుధుడి అనుగ్రహంతో మేధో వికాసము కలుగుతుంది. దేవాలయాలలో పంచామృతంతో అభిషేకము, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారాముల కళ్యాణం లాంటి పూజా కార్యక్రమాలు జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సిరి సంపదలు చేకూరుతాయి. శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటాము, దాని వెనక ఉన్న విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆ సీతారాముల బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని ఆశిస్తున్నాను. Thanks for watching.